మంచి ఆకలి మీద ఉన్న పులికి కదా ఒక జింక మాంసం దొరికితే దవ్వ దవ్వ తింటా చూడులి, పక్కల పొండి తిరగకుండా. అగో గట్ల నాకు కూడా మస్తు ఆకలైన టైంలో బకెట్లు బకెట్ల చికెన్ కనబడ్డది. ఎర్రటి సాస్ పోసుకొని కడుపు నిండా అటు ఇటు మెసలకుండా ఒక్క మాట మాట్లాడకుండా తింటూనే ఉన్నాం. ఇక ముందుగా లోపలికి అడుగు పెట్టుడుతోనే ఇక రైట్ సైడ్ అయితే పెద్ద స్క్రీన్ ఉండి, ఇగో ఇందులో ఈ ప్యాకేజ్, ఇందులో ఈ ప్యాకేజీ, అమౌంట్ ఇంత, మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి అనే పెద్ద పెద్ద లిస్ట్ అయితే ఉన్నది. ఇక పర్సులు ఎన్ని పైసలు ఉన్నాయి, మేమెంత మంది ఉన్నాం, ఏమేం తినాలి, ఎన్నెన్ని వస్తాయి అన్ని లెక్కలేసుకొని ఏమేం కావాలో ఆర్డర్ పెట్టుకున్నాం. కానీ ఇక్కడ షీ అత్తలేదంటే జర స్క్రీన్ ఖరాబ్ అయింది. అక్కడికే పోయి ఆర్డర్ ఇచ్చుకోలేదు అడుగుతానే మా ఆయన అక్కడ వేయండు, మాకు ఏమేం కావాలో అవన్నీ ఆర్డర్ చేసుకున్నారు. టోకెన్ నెంబర్ గింతనే, వచ్చినప్పుడు పోయి దేవే అని అంటే నాకైతే కొంచెం భయం అయింది, ఎక్కువ మంది లేకున్నా కూడా. సరే అని ఈ లోపు కాలు చేతులు కడుక్కొని మంచిగా రిలాక్స్ అయినాం. నెంబర్ పిలుచుతోనే దవ్వ దవ్వ నేను నా బిడ్డనైతే పోయినాము. ఎందుకంటారా, నేను పోయినా అనుకో నాకే ఎక్కువ చికెన్ పీసులు అని మా ఆయన అనుడుతోనే, ఏందబ్బా నువ్వు కూర్చో, నీకు ఎందుకు కాళ్ళు నొస్తాయి ఆగని నేను నా బిడ్డనే దవ్వ దవ్వ పోయినా. మా ఆర్డర్ అయితే తీసుకొని వస్తున్నాం. ఎందుకంటే నిజంగానే ఎక్కువ తింటాడేమో అని భయపడ్డాం. కానీ ఊరికే ఎప్పటికీ మా ఆయననే పోతుండు కదా, నన్ను పంపించాలని అట్లా ఒక చిన్న డాగేసిండంట. అరే ఏమైతుంది, ఇంట్లో తీసుకొచ్చి పెడతలేనా బువ్వలు కూర వండినప్పుడు గట్నే తీసుకొచ్చిన అన్ని నా దగ్గరనే పెట్టేసిన. అంటే నేను ఒక్కదాన్ని తినడానికి కాదు, పొలగాల ముందు పెడితే వాళ్ళు ఆడుకుంటూ తినే తినుడుకు అన్ని కింద పడి అనుకోండి, తినకుండా అవుతుంది. అసలే 8 గంటలకు ఇంతంత ఉప్మా తిని బయలుదేరిన ఆదివారం పూట బండి పని కోసం 4 దాటింది. ఇక మస్తు ఆకలి అవుతుంది. అక్కడ వెయిట్ చేసి కూడా గాబరి గాబరి అయిపోయింది. ఆకలి అవుతుంది, ఏం తిందాం రా అని అందరం కూడా చిన్నగా మెల్లగా వస్తూ ఉంటే ఒక షాప్ కూడా కనబడతలేదు. కనబడ్డ ఏమో అసలు మంచిగా లేనే లేవు. ఇక జర్రంత వచ్చిన తర్వాత మంచిగా మనకైతే లెఫ్ట్ సైడ్ లోనే ఎర్రగా తలక్ తలక్ మని బకెట్ నిండా చికెన్ పీసులు కనబడుతూనే బండి ఆటోమేటిక్ గా తిరిగింది. పార్క్ చేసి అక్కడ పెట్టేసినాం. దవ్వ దవ్వ లోపలికి వచ్చి ఆర్డర్ కాలు చేతులు కడుక్కొని వచ్చి కూర్చున్నామో లేదో కథ ఆర్డర్ వచ్చింది. ఇక మనిషిగా చికెన్ పీస్ అయితే తింటూ ఉన్నాం. మా పిల్లలేమో చిన్న చిన్న చికెన్ పీసులు పట్టుకొని తిన్నారు. ఇక నేనేమో పెద్ద చెస్ట్ పీస్ పట్టుకొని తిన్నా. ఇక మా ఆయననేమో ఉట్టిగా డబల్ రొట్టె గదనులా బర్గర్ పెట్టుకొని తింటున్నాడు. ఎందుకయ్యా నువ్వు తినవా, ఏంగా తిని తెచ్చినంత మాత్రం నేనే తినా, నువ్వు కూడా తిను అని అంటే, ఓసి పిచ్చిదానా, ఇది ఉట్టి డబల్ రొట్టెనే కాదే, ఇందులో మంచిగా క్యాబేజీ ఉంటది, చికెన్ పీస్ కూడా ఉంటది, మంచిగా దీని మీద సాస్ కూడా పోసుకోవచ్చు, మీ దానికంటే నాదే ఎక్కువ రుచి ఉంటది అని మంచిగా మార్కెట్ డాగేసి నువ్వు ఒక్కడే తిన్నాడు. ఇంత అంత ఒక బుక్క కూడా ఎవరికి పెట్టనే పెట్టలేదు. అరే ఎవరికి నచ్చింది వాళ్ళు తింటున్నాం కదా, మాకు ఇక్కడికే ప్రాబ్లం అని ఉన్నదాన్నే మంచిగా సాస్ పోసుకుంటే ఆరాంగా అయితే కడుపు నిండా తిన్నాం. చెప్పాలంటే అది కడుపు నిండా లేదు. ఇక ఏం చేద్దాం అని ఉన్నదే సర్ది పెట్టుకొని అన్ని అయితే తిన్నాం. మంచిగా కూల్ డ్రింక్ కూడా మా ఆయన నేను మాత్రమే తాగినా. చెప్పాలంటే ఆకలి అయితే పూర్తిగా తీరలేదు, ఏదో చిన్నగా అనిపించింది. కానీ మన ఆకలి తీరాలంటే పైసలు కూడా సరిపోవాలి కదా.
మొత్తానికి ఆకలైన సమయానికి నచ్చిన ఫుడ్ దొరికింది. గది కూడా 3 ఏండ్ల తర్వాత ఇదే షాప్ లో పోయి తింటున్నాం కదా KFCకి, మస్తు అనిపించింది. కొంచెం తిన్నా కూడా మనసుకి సంతృప్తి ఉన్నది. అటు పోయినాక బాదం పాలు తాగినాం, ఇంకా హ్యాపీగా అనిపించింది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.